Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం చాలా ప్రత్యేకమైనది. మీ ఇంట్లో ఒక మూల నిద్రిస్తున్న పాత నోట్లు, నాణాలు మీకే తెలియకుండా లక్షల రూపాయలు విలువ కలిగి ఉండొచ్చని మీరు ఊహించగలరా? నిజంగా ఇది నిజమే. ఇప్పుడు దేశమంతా పాత నోట్లకు, పాత నాణాలకు విశేష గిరాకీ పెరుగుతోంది. కొన్ని నోట్లు, కొన్ని నాణాలైతే ఏకంగా 75 లక్షల రూపాయల వరకు అమ్ముడవుతున్నాయంటే ఆశ్చర్యం కలగడం సహజమే. ఓ 5 రూపాయల నాణెం అరుదైన డిజైన్తో ఉండటం వల్ల అది ఏకంగా 75 లక్షలకు విక్రయమైందని వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఆ నాణెం 1994 సంవత్సరానికి చెందినది. అందులో భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ చిత్రపటంతో పాటు ఒక ముద్రణ పొరపాటు కూడా ఉంది. అందువల్ల అది మైనపు దీవిగా మారింది. ఇటువంటి అరుదైన నాణాలు సేకరించే వారికి ఇవెంతో విలువైనవిగా మారుతాయి. ఈ నాణాలు, నోట్లకు ఎందుకంత విలువగలవిగా మారుతున్నాయి? ప్రధానంగా దానికి కారణం నాణాల సేకరణ అనే వినోదప్రదమైన రంగం. దీన్ని న్యూమిస్మాటిక్ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పాత నాణాలను, నోట్లను సేకరించే ఆసక్తి గల వ్యక్తులు లక్షల్లో ఉన్నారు. కొన్ని నోట్లు తక్కువ సంఖ్యలో మాత్రమే ముద్రించబడ్డవి, మరికొన్ని ముద్రణలో పొరపాట్లు కలిగి ఉన్నాయి, ఇంకొన్ని అనుకోకుండా ఆవిరైన డిజైన్లతో ఉంటాయి. వీటన్నింటికీ మార్కెట్లో డిమాండ్ పెరుగుతోంది. ఉదాహరణకు 786 సంఖ్యతో ముగిసే పాత నోట్లు చాలా డిమాండ్ కలిగినవిగా మారాయి. ఈ సంఖ్య ముస్లిం సాంప్రదాయంలో పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. అందుకే ఇలాంటి నోట్లు దాదాపు 5 లక్షల వరకు ధర పలికిన సందర్భాలు ఉన్నాయి. అలానే 000తో మొదలయ్యే నోట్లు, రెండు ముద్రలతో ఉండే నోట్లు, గాంధీజీ ముఖ చిత్రం మధ్యలో ఉండే ప్రత్యేక ముద్రణల నోట్లు కూడా ఎంతో విలువైనగా గుర్తింపు పొందుతున్నాయి. ఇప్పుడు మనకు ఉన్న ప్రశ్న ఏంటంటే, మన దగ్గర ఉన్న నోట్లు, నాణాలు విలువ కలిగి ఉన్నవేనా అని ఎలా తెలుసుకోవాలి? ముందుగా ఆ నోటు లేదా నాణెం ఏ సంవత్సరానికి చెందినది, దాని రూపం ఎలా ఉంది, దానిపై ఏవైనా ప్రత్యేక గుర్తులు, పొరపాట్లు ఉన్నాయా అనే విషయాలను గమనించాలి. కొన్ని పాత 11 రూపాయల నోట్లు, పాత 2 రూపాయల నాణాలు కూడా అరుదైన డిజైన్ వల్ల లక్షల్లో అమ్ముడైన ఘటనలు ఉన్నాయి. వాటిని ఎలా విక్రయించాలి అనే సందేహం ఉంటుంది. దానికి సరైన మార్గం ఏంటంటే నాణాలు సేకరించే వ్యక్తులను సంప్రదించడం లేదా వ్యాపార ప్రదేశాలను ప్రదర్శనలో పాల్గొనడం. ప్రస్తుతం ఆన్లైన్లో నోట్లు, నాణాలు విక్రయించే కొన్ని నిబంధనలతో కూడిన ఖచ్చితమైన మార్గాలు కూడా ఉన్నాయి. అయితే అక్కడ మోసపోవడం జరుగుతుంది. కొన్ని సందేహాస్పద ప్రకటనలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మీ నోట్కు 70 లక్షలు ఇస్తాం, కానీ ముందు రిజిస్ట్రేషన్ ఖర్చు చెల్లించండి అని చెప్పేవారు కూడా ఉన్నారు. అలాంటి మోసగాళ్ళ నుంచి తప్పించుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ మొత్తం ప్రక్రియలో మనకు నిజమైన సహకారం, నమ్మకమైన మార్గం అనేవి అత్యవసరం. మాయ మాటలు చెప్పే ప్రచారాలపై నమ్మకం ఉంచకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.